ఈరోజు ఢిల్లీలో విజయసాయిరెడ్డి అండ్ వైవి సుబ్బారెడ్డి, తర్వాత చాలామంది అంటే లోక్సభ సభ్యులు అండ్ రాజ్యసభ సభ్యులు ఈరోజు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. టీడీపీ ఏదైతే టీడీపీ దాడులు జరిగిందో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాన్ని రాష్ట్రపతికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, హోంమంత్రి అమిత్ షాకి కంప్లైంట్ చేయడానికి ఢిల్లీ వరకు వెళ్ళారనమాట దాడులపైన. ఇక్కడ ఆ దాడుల గురించి మాట్లాడుతూ ఎక్కడెక్కడ దాడులు జరిగాయి కూడా వీడియో వేసి చూపించారు విజయసాయిరెడ్డి గారు. ఇక్కడ విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ బీజేపీని ఇరకాటంలో పెట్టే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు విజయసాయిరెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 164 సీట్లు గెలుచుకొని ఇంటికి కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్నికల లెక్కింపు ముయ్యగానే రాష్ట్రంలో టీడీపీ జనసేన నేతల అరాచకాలు పెరిగిపోయాయి. వైసీపీ కార్యకర్తలపై వీళ్ళు దాడులు చేస్తున్నారు, వాళ్ళ ఇల్లు సామాన్లు ధ్వంసం చేస్తున్నారు. రాష్ట్రంలో కొంత సమయంలోనే 27 మేజర్ క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఇందులో హత్యలు, హత్యా ప్రయత్నాలు వంటివి ఉన్నాయి. ఇంకా లెక్కలేనన్ని గొడవలు, దాడులు జరిగాయి. ఈ నేపథ్యంలో వైసీపీ వాళ్ళు తమను తాను కాపాడుకోవడానికి చాలానే కష్టపడుతున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి బీజేపీని ఇరకాటంలోకి లాగారు. తాజాగా వైసీపీ నేత విజయసాయిరెడ్డి నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందే బీజేపీ, జనసేన, టీడీపీల మధ్య పొత్తు కుదిరింది. ఈ పార్టీలు కూటమిగా గెలిచి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కాబట్టి వైసీపీ సభ్యులపై టీడీపీ సభ్యుల అరాచకాలు, దాడులు చేసిన ఆ మూడు పార్టీలు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని భారత రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి, జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా మేము నివేదిక ఇస్తున్నాము. బీజేపీ పార్టీ టీడీపీ కూటమిలో భాగస్వామ్యమైన ఏపీలో జరిగే హింసాత్మక ఘటనలపై నోరు మెదపకపోవడం షాకింగ్ లాగా అనిపిస్తుంది అన్నట్టు విజయసాయిరెడ్డి మాట్లాడారు. బీజేపీ ప్రతి గొడవపై మాట్లాడుతుందని, కానీ ఏపీ ఘటనల విషయంలో మాత్రం చోద్యం చూడడానికి పరిమితమైందని ఆయన అసహనాన్ని వ్యక్తం చేశారు. మొత్తం మీద టీడీపీ తప్పులకు బీజేపీ బాధ్యత వహించాలి, టీడీపీ వాళ్ళను బీజేపీ వాళ్ళే హద్దుల్లో ఉంచుకోవాలన్నట్టు ఈ విజయసాయిరెడ్డి మాట్లాడారు. మరి దీనిపై బీజేపీ ఎలా స్పందిస్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఏపీలో బాగానే గొడవలు జరుగుతున్నాయి. వైసీపీ కోసం చాలా బాగా పనిచేసిన వారినే టార్గెట్గా జనసేన, టీడీపీ వాళ్ళు చూస్తున్నారు. ఇకపోతే నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కూడా విజయసాయిరెడ్డి గారు ఓడిపోవడం నిజంగా చాలా బాధ అనిపించింది. అసలు అక్కడ ఓడిపోయే పరిస్థితి లేదు, అయినా అది తెలుసుగా మాయా ఈవీఎంలతో అలా అంతా జరిగిపోయింది అనమాట. రాష్ట్రం అంతా, దేశం అంతానే జరిగింది, ఇంకా రాష్ట్రమే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరిగిందనమాట. అంతేకాకుండా విజయసాయిరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ మాకి వాళ్ళకి 16 మంది ఉంటే తెలుగుదేశం వాళ్ళకి ఎంపీలు, మాకు కూడా 15 మంది ఉన్నారు. ఎందుకంటే మాకు రాజ్యసభలో 11 మంది ఉన్నారు, లోక్సభలో నలుగురు ఉన్నారు. మేము కూడా 15 మంది ఎంపీలు ఉన్నాము. ప్రతి బిల్లుకి ఏదైతే లోక్సభలో పాస్ అయిన ప్రతి బిల్లుకి రాజ్యసభలో మా సపోర్ట్ ఉండే ఉండాలి బీజేపీకి. అక్కడ మన రాష్ట్రానికి దేశానికి ఏదైనా మంచిది అనిపిస్తే మేము సపోర్ట్ చేస్తాం, లేకపోతే సపోర్ట్ చేయము అంటూ కూడా విజయసాయిరెడ్డి గారు తేల్చి చెప్పేశారు. సో మాకు కూడా మేము కూడా 15 మంది ఉన్నారు, ఒక్కరే ఎక్కువ ఉన్నారు. లోక్సభ కన్నా రాజ్యసభే చాలా ఇంపార్టెంట్ అంటూ కూడా విజయసాయిరెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. బీజేపీకి మాతోనే పని, మా అవసరం తప్పకుండా ఉంటుంది బీజేపీకి అంటూ కూడా విజయసాయిరెడ్డి గారు నేషనల్ మీడియాకి వెల్లడించారు.